అటెన్షన్ స్టూడెంట్స్, ఇప్పటి వరకు ఒక ఎత్తు, ఇక నుండి మరో ఎత్తు అంటున్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. ఇప్పటికే టారిఫ్లతో మోత మోగిస్తున్న ట్రంప్ విద్యార్థులపై కూడా ఫోకస్ పెంచారు. నిబంధనలకి విరుద్ధంగా విద్యార్థులు అమెరికాలో ఉండకూడదు. ముఖ్యంగా ట్రంప్ కి వ్యతిరేకంగా పోస్టులు గాని లైక్లు గాని చేసేవారికి అసలు చోటే లేదు అంటున్నారు అక్కడి అధికారులు. విద్యార్థుల విషయంలో అధికారులు అనుసరిస్తున్న విధానంపై అమెరికా నుండి TV9 correspondent Sweety మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయినప్పటి నుంచి అమెరికాలో చాలా కఠినతరమైన ఆంక్షలు విధిస్తున్నారు. ముఖ్యంగా విదేశాల నుంచి ఎవరైతే అమెరికాకు చదువుకోవడానికి వస్తున్నారో వారందరినీ కూడా కఠినమైన ఆంక్షలతో లోనికి అనుమతిస్తున్న పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. అయితే ఇప్పటికే ఇక్కడ అమెరికాలో ఉంటున్న వారందరికీ కూడా ఇక్కడ ఉన్న అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో అనేక పద్ధతుల ద్వారా అక్కడున్న వారందరినీ కూడా కఠినతరమైన ఆంక్షలతో ఇబ్బందులకు గురి చేస్తున్న పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. అయితే మనం కొద్ది రోజుల క్రితం కనుక చూస్తూ ఉంటే ఇక్కడున్న స్టేట్ గవర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా సోషల్ మీడియా పైన చాలా ఫోకస్ చేయడం జరిగింది. ఇక్కడున్న సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు చేస్తున్నారు. అయితే గతంలో కొన్ని కాలేజెస్లో కూడా ట్రంప్కి వ్యతిరేకంగా చాలా నినాదాలు చేయడము, ర్యాలీలు చేయడము, ప్లకార్డ్స్ పట్టుకొని చాలా గందరగోళమైన పరిస్థితులలో వారికి కూడా, అంటే ఇక్కడ గ్రీన్ కార్డు ఉన్న వారిని కూడా చాలా మందిని వాళ్ళని రివోక్ చేయడము, వాళ్ళని రిటర్న్ పంపించడము, బ్యాక్ టు వాళ్ళ వాళ్ళ కంట్రీస్కి పంపించడం విధానాలన్నీ కూడా మనం చూస్తూ వస్తున్నాం. అయితే ప్రధానంగా ఇక్కడున్న యుఎస్ కార్యదర్శి ఎవరైతే ఉన్నారో తను ఒకటే ఫోకస్ చేస్తున్నారు. వివిధ రాష్ట్రాలలో ఏదైతే ఉందో స్టేట్ గవర్నమెంట్స్కి ఫుల్ రైట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రధానంగా స్టూడెంట్స్కి సంబంధించి, అంటే కేవలం ఒక ఇండియాకి సంబంధించి మాత్రమే కాకుండా ఇతర దేశాల నుంచి ఎవరైతే ఉన్నారో ఆ స్టూడెంట్స్కి సంబంధించి కూడా గతంలో డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిన వాళ్ళని కావచ్చు, లేదంటే మిగతా ఏవైనా కేసులలో ఉన్నా, లేదంటే వాళ్ళపైన ఏమైనా కేసులు ఉన్నా కూడా వారందరికీ కూడా ఒకవేళ కేసులన్నీ కూడా కోర్టులో కొట్టేసినప్పటికీ కూడా వాళ్ళకి ఇప్పుడు, అంటే గతంలో జరిగిన వాటికి ఇప్పుడు మెయిల్స్ కూడా వస్తున్నాయి. తమ సెవీస్ పోర్టల్లో తమల్ని టర్మినేట్ చేస్తున్నట్టు, తమకి స్టేటస్ లేదు ఇక్కడ అని చెప్పి తమని క్యాన్సిల్ చేస్తున్నట్టు కూడా వస్తున్నాయి. సో ఇవన్నీ చూస్తూ ఉంటే ఇక్కడ అమెరికాలో చదవడము, ఇక్కడ స్టే చేయడం అనేది చాలా కఠినతరమైన ఆంక్షలతో, నిబంధనలతో కూడుకుందని చాలా క్లియర్గా కనబడుతుంది. Sweety, USA.